వ్రేళ్లకు పోరాటం నేర్పటం ఏంటి? వ్రేళ్లతో ఎవరైనా యుద్ధం చేస్తారా? పోరాటం చేస్తారా? జస్ట్ కొంచెం ఆలోచన చేయండి. వ్రేళ్లతో చేస్తారా? చేత్తో చేస్తారా? ఇప్పుడు విల్లంబు పట్టిన చేతిలో వాడాలి, చేతులు అంటే వేళ్ళతో సహా మొత్తం కలిపి వాడాలి. అంతే. పోరాటం ఏంటి అంటే, నాకు అర్థమైన పోరాటం సితారా చేత పట్టుకొని ఆ వ్రేళ్లతో చమత్కారంగా వాయిస్తూ, అక్కడ చెయ్యి మొత్తం వాడాల్సిన అవసరం లేదు, జస్ట్ వ్రేళ్లే వాడాలి సితారాకి. ఈ చెయ్యి మొత్తం పెట్టామనుకో సౌండ్ ఇంకో టైపులో వచ్చింది, అసలు సౌండ్ ఆగిపోయింది. వ్రేళ్లని బ్యాలెన్స్గా టచ్ చేస్తూ ఉంటేనే రకరకాల శృతుల్లో రకరకాల సంగీతాలు మోగుతూ ఉంటాయి. పోరాటాలు రెండు రకాలు. కత్తి, విల్లంబు, ఈటె, బడిసె, బాణం పట్టుకొని పోరాడే పోరాటాలు ఒక పోరాటం అయితే, సౌలు మీదకి దురాత్మ వచ్చినప్పుడు ఒక డిఫరెంట్ పోరాటం చేశాడు దావీదు. ఆ పోరాటం ఏంటో తెలుసా? సంగీతముతో దేవుని స్తుతించుట. అది పోరాటమే, అది పోరాటమే. ఆ వ్రేళ్లతో సంగీత వాయిద్యాన్ని వాయిస్తూ దేవుని మైమరచి స్తుతిస్తూ ఉంటే సౌలుకు పట్టిన దయ్యం, మెంటల్ దయ్యం వదిలిపోయి స్వాంతన పొందాడని రాస్తుంది. ఆ ఎంత బాగా రాశాడు ఆ మాట. దావీదు యవ్వన ప్రాయము కాదు, పసితనం మొదలుకొని దేవుని పిచ్చోడండి, దేవుని పిచ్చోడో. కొంతమంది యవనస్తులు ఈరోజు పిల్లలు కొంతమంది దేవుని సన్నిధిలో కాసేపు కూర్చోవాలన్నా, దేవునితో కనెక్ట్ అవ్వాలన్నా, దేవుని గురించి ధ్యానించాలన్నా, ఆలోచించాలన్నా అంతగా పట్టింపు ఉండదు. పెద్దోళ్ళు ఏదో పిలుచుకొచ్చారని కూర్చొని సణుకుంటా కొనుక్కుంటా అటు మెసులుతా ఇటు మెసులుతా తిప్పలు పడతా ఉంటారు. దావీదు అట్టంటోడు కాదు. వాళ్ళ తల్లి చెప్తుంటే ఆ మాటను అలాగ హృదయం నిండా నింపుకున్నటువంటి వ్యక్తి దావీదు. అందుకే చరిత్ర పుటల్లో నిలిచిపోయాడండి దావీదు. దావీదు ఎంత ధన్యుడయ్యాడో తెలుసా? గొర్రెలు కాసుకునేవాడు ఆ స్థితిలో లేడు. దేవుణ్ణి ప్రేమించిన దావీదు రాజయ్యాడు. అంతటితో ఆగల, తన తరము వారికి దేవుని సంకల్పం చొప్పున సేవ చేసి నిద్రించాడు. అంతటితో ఆగల. ఈ ఈ రోజు కూడా మనం పాడుకునే చాలా కీర్తనల్లో దావీదు ఇన్వాల్వ్మెంట్ ఉంది. దేవుడు దావీదును వాడుకుని అద్భుతమైన కీర్తనలు రచింపజేశాడు. అంతటితో ఆగల, సృష్టికర్త అయిన ప్రభు భూమి మీదకి వచ్చి ఆ దావీదు కుమారుడు అనిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. అది దావీదుకు దేవుడిచ్చిన ఆధిక్యత. ఏ వయసు నుంచి? పసితనం నుంచి. ఏం తెలుసుకోవడానికి ఇష్టపడ్డాడు? మనుషుల మనస్తత్వాల మీద పరిశోధన, అవయవాల మీద పరిశోధన, జంతువుల మీద పరిశోధన.